హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు తాపేశ్వరంలో ఉన్న సురుచి ఫుడ్ స్టోర్ని అయితే విజిట్ చేసాం. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాలంటే కాజా తయారీ విధానం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే పోలిశెట్టి సత్యరాజ్ గారు 1939లో ఇన్వెంట్ చేసిన కాజా వెరీ స్పెషల్ అని చెప్పాలి. మనకు బయట దొరికే కాజాలతో పోల్చుకుంటే ఈ సురుచి ఫుడ్స్ కాజా అయితే వెరీ స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే పైన క్రంచీగా, లోపల జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. కాజా తయారీ విధానంలో పోలిశెట్టి సత్యరాజ్ గారు పాటించిన ప్రామాణికమైన విధానాలను ఇప్పటికీ వారి వారసులు అనుసరిస్తూ తాపేశ్వరం కాజాని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లారు. ఇక టేస్ట్ విషయానికి వస్తే మిగతా కాజాలతో పోల్చుకుంటే తాపేశ్వరం కాజా 100 రెట్లు మేలు అనిపించింది, అంత బాగుంది. వీళ్ళ దగ్గర కాజాలే కాకుండా స్వీట్లు, అలాగే మనం తీసుకున్న స్వీట్లు గిఫ్ట్ ప్యాకింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అంతేకాకుండా డ్రై ఫ్రూట్స్ కూడా వీళ్ళు గిఫ్ట్ ప్యాకింగ్ చేస్తారు. వీళ్ళ స్టోర్లో పూతరేకులు, రసగుల్లాలు, ఐస్ క్రీమ్లు, పప్పుల పొళ్ళు, కారపొళ్ళు, అలాగే రకరకాల హాట్ ఐటమ్స్ కూడా ఉంటాయి. చివరిగా మీకు ఒక సలహా అండి, లైఫ్లో ఒకసారి తాపేశ్వరం కాజాని టేస్ట్ చేయండి, అంత బాగుంటుంది. ఇకపోతే నా వీడియోకి లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి guys. Love you all, thank you so much. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.